ఫస్ట్ వన్ వచ్చేసి ఆటలు ఆరోగ్యానికి మంచిది. మన ఇంగ్లీష్లో అయితే games and sports are good for health. నీకు ఆటలంటే ఇష్టమేనా? Do you like games? నీకు ఏ ఆటలంటే ఇష్టం? Which games do you like? నువ్వు క్రికెట్ ఆడగలవా? Can you play cricket? నేను దాదాపు అన్ని ఆటలు ఆడగలను. నేను దాదాపు అన్ని ఆటలు ఆడగలను. I can play almost all the games. నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. I like cricket most. ఎక్కడ ఆటలున్నా నేను వెళ్ళి చూస్తాను. Wherever there are games and sports, I will go and watch. మా అబ్బాయికి కూడా ఆటలంటే ఇష్టం. My son also likes games. My son also likes games. అతడు రెండు మూడు ఆటల్లో champion. He is a champion in two or three games. గత ఒలింపిక్స్లో కూడా పాల్గొన్నాడు. He participated in last year's Olympics. కొంతమందికి ఆటలంటే ఇష్టం ఉండదు. Some people don't like games. వాళ్ళకి ఆసక్తి లేదు. They don't have interest. వాళ్ళు ఆటలకు బదులు వ్యాయామం కోసం నడుస్తారు. They do walking for exercise instead of playing games. Nehru గారు గుర్రపు స్వారీ చేసేవారు. Nehruji used to ride a horse. Nehruji used to ride a horse. నీకు గుర్రం మీద స్వారీ చేయడం తెలుసా? Do you do you know how to ride a horse? ఆటలు క్రీడలంటే ఏమిటి? What are games and sports? కొంతమంది కలిసి ఆడేవి ఆటలు, ఒక్కడే ఆడేవి క్రీడలు. Games are played by a team. Sports are played by a single individual. ఇండివిజువల్గా ఆడే వాటిని స్పోర్ట్స్ అంటారు. కొంతమంది సమ్ పీపుల్ కలిసి ఆడే వాటిని గేమ్స్ అంటారు. క్రీడలు, గేమ్స్ అంటే సపరేట్ సపరేట్. మీకు పేకాట ఆడడం వచ్చా? Do you know how to play cards? పేకాట ఆడదాం వస్తారా? Let's play cards. మీకు పేకాట ఆడడం రాదా? నాకైతే రాదు. Don't you know how to play cards? మన బా మన భారత క్రికెట్ టీంలో బాగా ఆడేవాళ్ళు చాలామంది ఉన్నారు. There are many good players in our Indian cricket team. అందుకే వాళ్ళు అన్ని ఆటలు గెలుస్తున్నారు. That's why they are winning all the games. ఒక క్రికెట్లోనే కాదు, మరికొన్ని ఆటల్లో కూడా ఛాంపియన్లు ఉన్నారు. Not only in cricket but in some other games also there are champions.
ఉదాహరణకి టెన్నిస్లో సానియా మీర్జా ఉంది. For example, in tennis there is Sania Mirza. అంతకుముందు పేస్ భూపతి ఉన్నారు. Before her there are Paes and Bhupathi. ఇంకా అంతకుముందు విజయ్ అమృతరాజ్, రామనాథన్ కృష్ణన్ ఉండేవారు. Still before them there were Vijay Amritraj, Ramanathan Krishnan. Ball badminton ఆటలో పిచ్చయ్య ఉండేవారు. In ball badminton there was Pichaiah. ప్రస్తుతం షటిల్లో గోపీచంద్ ఉన్నారు. At present in shuttle there is Gopichand. Olympic క్రీడల్లో పాల్గొన్నవారు ఎందరో ఉన్నారు. There are so many who participated in the Olympics. P T ఉషకు పరుగుల రాణి అని పేరు ఎందుకు వచ్చింది? పీటీ ఉషకు పరుగుల రాణి అని పేరు కూడా వచ్చింది. P T Usha got the name Queen of running race. అవకాశాలు కల్పిస్తే భారతదేశంలో చాలామంది మంచి క్రీడాకారులు ఉన్నారు. If facilities are provided, there are many good sportsmen in India. మనకి విద్య ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యం. Games are as important as education for us. నాకు లాంగ్ జంప్లో మొదటి బహుమతి వచ్చింది. I got first prize in long jump. మా స్కూల్లో కబడ్డీ, వాలీబాల్ బాగా ఆడతారు. In our school kabaddi and volleyball are played well. ఆ రెండింటిలో మా స్కూల్దే మొదటి స్థానం. In those two games our school stands first. High jump, pole జంపుల్లో విశాఖ వారిది పైచేయి. In high jump and long jump Visakha gets the upper hand. మా స్కూల్లో ఆడుకోవడానికి చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. ఇన్ our school మా స్కూల్లో ఆడుకోవడానికి చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. In our school there is a big playground. మీ టీంకి కెప్టెన్ ఎవరు? Who is the captain of your team? మా కెప్టెన్ ఫుట్బాల్ బాగా ఆడతాడు. Our captain plays football very nicely. మీ స్కూల్లో వ్యాయామం నేర్పరా? Don't they teach physical exercise in your school? కేరళలో పడవ పోటీలుంటాయి. There are boat races in Kerala. మేము ఇతర స్కూల్లో అప్పుడప్పుడు ఆటల పోటీలకి వెళ్తాము. We go to other schools now and then for competitions in games. మాకు ఒక నియమితమైన టీం ఉంది. We have a fixed team. మా టీంలో వాళ్ళు ఎవరు ఇంకొక టీంలో ఆడరు. Nobody in our team plays in other team another team. మాలో చాలా ఐకమత్యం ఉంది. We have a strong unity. ఐకమత్యమే బలం. Unity is strength. Strength అంటే బలం.